ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారత్ను అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు సమిష్టి కృషి అవసరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. సీఎంఎస్ జీరో త్రీ ఉపగ్రహ ప్రయోగం విజయవంతంతో ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఇస్రో అడుగులు వేస్తోందని చైర్మన్ వి నారాయణన్ పేర్కొన్నారు. నేటి డిజిటల్ యుగంలో గ్రంథాలయాలు ప్రజలు ప్రామాణికమైన సమాచారాన్ని పొందే జ్ఞాన కేంద్రాలుగా పనిచేస్తున్నాయని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలిపారు. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. వార్తల వివరాలు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నిర్వహించిన సీఎంఎస్ జీరో త్రీ ప్రయోగం విజయవంతమైంది. ఎల్వీఎం త్రీ ఎం ఫైవ్ వాహక నౌక ద్వారా ఈ సమాచార ఉపగ్రహాన్ని జియో సింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ జీటీఓలోకి శాస్త్రవేత్తలు విజయవంతంగా ప్రవేశపెట్టారు. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి ఈ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఈ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ఉపగ్రహం బరువు నాలుగు వేల నాలుగు వందల పది కిలోలు. భారత భూభాగం నుంచి స్వదేశీ రాకెట్ ద్వారా ఈ కక్ష్యలోకి ప్రవేశించిన ఉపగ్రహాలన్నిటిలోనూ ఇదే అత్యంత బరువైనది. ప్రయోగం అనంతరం ఇస్రో చైర్మన్ వి నారాయణన్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇందులో కీలక పాత్ర పోషించిన అందరికీ అభినందనలు తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఇస్రో అడుగులు వేస్తోందని ఆయన పేర్కొంటూ,
The indigenously developed C twenty-five cryogenic stage. For the first time, we have, after successfully injecting the satellite in the orbit and reorienting the stage, for the first time, we have successfully ignited the thrust chamber. For the first time, reignited the thrust chamber. Be a great experiment which is going to feed data for restarting the cryogenic stage in future, for enabling the mission flexibility for placing multiple satellites in various orbits using the Bahubali rocket L V M three.
భారత్ను అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు సమిష్టి కృషి అవసరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉన్న పతంజలి విశ్వవిద్యాలయం రెండవ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ఈరోజు పాల్గొని ప్రసంగించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ది చెందిన భారత్ లక్ష్య సాధనలో మహిళల, పురుషుల సమాన భాగస్వామ్యం అవసరమని పేర్కొన్నారు. విద్యలో మహిళల భాగస్వామ్యాన్ని ప్రశంసించారు. మహిళా విద్యకు ఎంతో ప్రాముఖ్యత ఉందని రాష్ట్రపతి ఈ సందర్భంగా పేర్కొంటూ,
आज समय आ गया है देश को आगे बढ़ने के लिए। शिक्षित बेटियां अपनी आंतरिक शक्ति और प्रतिभा से भारत माता का गौरव बढ़ाएंगी। यहाँ एक सौ चालीस करोड़ जनसंख्या भारत में है, उनमें से पचास परसेंट महिलाएं। दो हज़ार सैंतालीस तक भारत को विकसित भारत बनाएंगे तो बेटियां और भाइयों सभी का सहयोग चाहिए। रामदेव जी जो प्रयास कर रहे हैं, मुझे लगता है ये उसका एकमात्र झलक है।
అదేవిధంగా రాష్ట్రపతి డెహ్రాడూన్లో రేపు జరిగే ఉత్తరాఖండ్ శాసనసభ ప్రత్యేక సమావేశంలో ప్రసంగించనున్నారు. నైనిటాల్ రాజ్భవన్ స్థాపించి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జరిగే వేడుకలో ద్రౌపది ముర్ము పాల్గొంటారు. నేటి డిజిటల్ యుగంలో గ్రంథాలయాలు ప్రజలు ప్రామాణికమైన సమాచారాన్ని పొందే జ్ఞాన కేంద్రాలుగా పనిచేస్తున్నాయని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. అంతర్జాతీయ గ్రంథాలయాల సాధికారత సమాజాల సమావేశం ప్రపంచ దృక్పథాలపై ఈరోజు జరిగిన అంతర్జాతీయ సమావేశంలో దృశ్య మాధ్యమ విధానంలో ఉపరాష్ట్రపతి ప్రసంగించారు. గ్రంథాలయాన్ని ఒక అభ్యాస దేవాలయంగా ఆయన అభివర్ణించారు. కేరళలో ఎనభై సంవత్సరాల గ్రంథాలయ ఉద్యమాన్ని గ్రంథాలయాలను శక్తివంతమైన సమాజ కేంద్రాలుగా మార్చాలనే పిఎన్ పాణికర్ దార్శనికతను రాధాకృష్ణన్ ప్రశంసించారు. భారతదేశపు అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం సీఎంఎస్ జీరో త్రీ విజయవంతంగా ప్రయోగించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోను సామాజిక మాధ్యమ ఎక్స్ వేదికగా అభినందించారు. దేశ అంతరిక్ష శాస్త్రవేత్తలు అందించిన ఈ విజయాలు జాతీయ పురోగతిని మరింతగా పెంచాయన్నారు. అంతరిక్ష రంగం శ్రేష్టత, ఆవిష్కరణలకు పర్యాయపదంగా మారిందని ప్రధానమంత్రి ప్రశంసించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వం అనేక రంగాలలో జీఎస్టీ రేట్లను తగ్గించడం ద్వారా దేశవ్యాప్తంగా పౌరులకు ప్రయోజనం చేకూరుస్తున్నది. తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ఎలా ఉపయోగపడుతున్నాయో తెలుసుకుందాం. జీఎస్టీ సంస్కరణలు ఆంధ్రప్రదేశ్లోని వివిధ రంగాలలో గణనీయమైన వృద్ధి అందిస్తున్నాయి. చేప నూనెలు, సంరక్షించబడిన ఉత్పత్తులు, ఫిషింగ్ గేర్, డీజిల్ ఇంజన్లపై జీఎస్టీ రేటును ఐదు శాతానికి తగ్గించారు. ఈ నిర్ణయం పన్ను భారాన్ని తగ్గించి తీర ప్రాంత ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. జీఎస్టీ టూ పాయింట్ ఓలో అరకు కాఫీ, తోలుబొమ్మలు, రాతి చెక్కడం వంటి ప్రత్యేక ఉత్పత్తులపై పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి పన్ను రేటు తగ్గింది. ఇది స్థానికంగా జీవనోపాధిని మెరుగుపరచడమే కాకుండా రాష్ట్ర ఎగుమతులకు ప్రోత్సాహంగా నిలుస్తుంది. మూడు వందల యాభై సీసీ వరకు ఇంజన్ సామర్థ్యం కలిగి ఉన్న త్రిచక్ర వాహనాలు, చిన్న కార్లు, మోటార్ సైకిళ్లపై జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గించడంతో ఆటోమొబైల్స్ వినియోగదారులకు మరింత లాభదాయకంగా మారింది. ఆటో విడిభాగాల ఎగుమతికి ప్రోత్సాహం లభించింది.
Emerging science and technology innovation conclave రెండు వేల ఇరవై ఐదును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ న్యూఢిల్లీలో రేపు ప్రారంభించనున్నారు. దేశంలో పరిశోధనలు, అభివృద్ది are and D ఇకోసిస్టమ్ను ప్రోత్సహించడానికి లక్ష కోట్ల రూపాయల విలువైన పరిశోధన, అభివృద్ది, ఆవిష్కరణ పథకం నిధిని కూడా ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. భారతదేశపు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇకోసిస్టమ్ను బలోపేతమవడంతో పాటు యువ ఆవిష్కర్తలు, పరిశోధకులు, పరిశ్రమలు అనుసంధానమయ్యేందుకు మూడు రోజుల పాటు జరిగే ఈ కాన్క్లేవ్ వేదిక కానుంది. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. నవీ ముంబైలోని డీవై పాటిల్ స్టేడియం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లు పూర్తయ్యేసరికి ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. భారత బ్యాటర్లలో షఫాలీ వర్మ ఎనభై ఏడు పరుగులు, దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులు చేశారు. రానున్న నాలుగు రోజుల్లో అండమాన్ నికోబార్ దీవులలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. దేశంలోని వాతావరణ పరిస్థితులను ఐఎండీ శాస్త్రవేత్త ఉమాశంకర్ దాస్ వెల్లడిస్తూ,
There is possibility of isolated thunderstorm activity, particularly over Gujarat and Saurashtra Kutch, Madhya Pradesh, Maharashtra and northeastern state as well as Andaman Nicobar Island during next twenty-four hours. From fourth, there will be thunderstorm activity, particularly over the western Himalaya region, that is over Jammu Kashmir, also Himachal Pradesh as well as Uttarakhand. Also, possibility of thunderstorm activity over particularly over Rajasthan, West Madhya Pradesh and Madhya Maharashtra. Particularly Andhra Pradesh and Tamil Nadu. Third and fourth, there is possibility of isolated thunderstorm activity over Andaman and Nicobar Island.
బహ్రెయిన్లో జరిగిన రెండు వేల ఇరవై ఐదు ఆసియా యువ క్రీడల్లో నలభై ఎనిమిది పతకాలు సాధించిన భారత బృందాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. దేశంలోని యువ అథ్లెట్లు తమ అత్యుత్తమ ప్రదర్శనతో ఈ క్రీడల్లో చరిత్ర సృష్టించారని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రధానమంత్రి ప్రశంసించారు. ఈ అథ్లెట్ల గెలుపులో దృఢ సంకల్పం, కృషి స్పష్టంగా కనిపిస్తున్నాయని తెలిపారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎలాంటి హింసాత్మక చర్యలను సహించబోమని ఎన్నికల సంఘం కఠినంగా వ్యవహరిస్తుందని భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ఓటర్లు శాంతియుతంగా, స్వేచ్ఛగా, పారదర్శకంగా ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. జాతీయ భద్రత, సైన్యానికి కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈరోజు ఆరాలో నిర్వహించిన ప్రచార సభలో ప్రధాని మాట్లాడుతూ జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేశామని తెలిపారు. ఉగ్రవాదులను వారి గడ్డపైనే శిక్షించాలని ప్రతిజ్ఞ చేసి ఆపరేషన్ సింధూర్ రూపంలో దాన్ని నెరవేర్చామని పేర్కొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారత్ను అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు సమిష్టి కృషి అవసరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. సీఎంఎస్ జీరో త్రీ ఉపగ్రహ ప్రయోగం విజయవంతంతో ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఇస్రో అడుగులు వేస్తోందని చైర్మన్ వి నారాయణన్ పేర్కొన్నారు. నేటి డిజిటల్ యుగంలో గ్రంథాలయాలు ప్రజలు ప్రామాణికమైన సమాచారాన్ని పొందే జ్ఞాన కేంద్రాలుగా పనిచేస్తున్నాయని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలిపారు. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.